Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన పాలకూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
పాలకూర పచ్చడిని నేను చూపించబోయే విధంగా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పాలకూరను కర్రీలా తినని పిల్లలు కూడా ఇలా పచ్చడిని చేసి పెడితే ఇష్టంగా తింటారు.
టేస్టీ అయిన పాలకూర పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా పాలకూరను ఉప్పు పసుపు వేసిన వేడి నీటిలో వేసి 10 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత నార్మల్ వాటర్తో కడిగి జల్లెడలో వేసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఆకుల మీద పురుగులు గుడ్లు పెట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా క్లీన్ చేసుకొని వాడుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక మెంతుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతుల్ని దోరగా వేయించుకుంటే చేదు లేకుండా ఉంటుంది. మెంతులు కొంచెం వేగాక జీలకర్ర, పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉన్నాయండి, అందుకే నేను క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ కారంగా ఉంటే క్వాంటిటీని తగ్గించి తీసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగాక కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక నానబెట్టిన చింతపండును కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టి అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసి ఉడికించుకోవాలి. పాలకూరలో కొంచెం కొత్తిమీరను కూడా వేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మగ్గించుకోవాలి. పాలకూర ఇలా చక్కగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకున్న పచ్చిమిర్చిలో రుచికి సరిపడా సాల్ట్ను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 3-4 స్పూన్ల వరకు వేయించిన నువ్వుల పొడిని వేసుకొని
ఉడికించిన పాలకూరను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. పాలకూర పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టాలండి.
ఇలా మిక్సీ పట్టిన పాలకూర పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పోపును పెట్టుకుంటే ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే palakura pachhadi రెడీ. పచ్చడిలో పోపును పెట్టడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకును వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకున్న పాలకూర పచ్చడిలో వేసి కలుపుకోవాలి. నచ్చేవారు ఈ పచ్చడిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకోవచ్చు. ఈ పాలకూర పచ్చడిని వేడన్నంతో నెయ్యి వేసుకొని తిన్నా ఇంకా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈసారి పాలకూరతో ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.